హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం అమ్మవారికి నైవేద్యాల్లో ఒకటైన రవ్వ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వ పులిహోరను ఇదే ప్రాసెస్లో కనుక మీరు చేశారంటే పొడి పొడిలాడుతూ పులిహోర చాలా రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ రవ్వ పులిహోర ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటాను చూడండి, ఆ రవ్వని ఒక కప్పు తీసుకోండి. ఈ రవ్వని కాస్త ఫ్రై చేసుకోండి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు. మీరు కావాలంటే ఒక స్పూన్ నెయ్యి వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా రవ్వని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మరో కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల నీళ్లు తీసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ నీళ్లు వేసుకున్నారంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది పులిహోర. ఈ వాటర్లో రుచికి తగ్గట్లుగా రవ్వ మొత్తానికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. అండ్ ఈ నీళ్లు మరిగిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వని ఈ వాటర్లో వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మీరు రవ్వ ఏ కప్తో తీసుకుంటే అదే కప్తో వాటర్ కొలుచుకొని వేసుకొని ఇలా రవ్వని ఉడికించుకున్నారంటే రవ్వ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఆయిల్ వేసాం కాబట్టి చల్లారిన తర్వాత పూర్తిగా పొడి పొడిలాడుతుంది. చూసారు కదా, ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టేసి ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ముందుగా ఇలా ముద్దగానే ఉంటుంది, చల్లారిన తర్వాత మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చల్లారిపోయిన తర్వాత చేత్తో కనుక మనం ఇలా కొంచెం కలిపినట్లుగా అన్నారంటే రవ్వ పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. కరెక్ట్ క్వాంటిటీ ఏంటంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ మాత్రమే. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో కనుక మ్యాష్ చేసుకున్నారంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిగా రవ్వని అనేసిన తర్వాత ఇందులో తగినంత నిమ్మరసం వేసుకోండి. ముందుగానే నేను నిమ్మరసాన్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక 2 కాయల చిన్న సైజు కాయల్ని నిమ్మరసాన్ని తీసుకున్నాను. ఈ నిమ్మరసం కూడా వేసుకొని రవ్వ మొత్తంలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా నిమ్మరసం అంతా రవ్వకి బాగా పట్టేసిన తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, ఇంకా పప్పులు మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసుకున్నాను. ఆల్రెడీ ముందు నేనే పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇవి కాస్త డ్రై రోస్ట్ అయిన తర్వాత వేసుకున్నాను. పచ్చివైతే ముందుగానే వేసుకోండి. ఈ పల్లీలు కూడా ఇందులో ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని చీలికల్లా కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం రవ్వలో పసుపు వేసాం కాబట్టి ఇందులో ఏమీ ఎక్కువ పసుపు వేయక్కర్లేదు, ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వలో వేసుకొని పోపు మొత్తం రవ్వకి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. చూసారు కదా రవ్వ ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. నిమ్మరసం వేసిన తర్వాత ఇంకా పొడి పొడిగా అవుతుందండి ముందు ఉడికించుకున్న దానికంటే. ఇక ఈ పోపంతా రవ్వకి బాగా పట్టిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒక్కసారి కలిపి పైన జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే రవ్వ పులిహోర రెడీ అయిపోతుంది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రవ్వ పులిహోర చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. చాలా తేలికైన ప్రసాదం, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా. తప్పకుండా మీరు కూడా ఒకరోజు ఈ రవ్వ పులిహోరని కూడా చేసి నైవేద్యంగా పెట్టి చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఈ రవ్వ పులిహోర మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.